కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకుంటూ ఉన్నారా? రంజాన్ నెల సందర్భంగా యూసఫ్ కార్గో వారు స్పెషల్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల ఫిల్స్, అన్ని ఛార్జీలతో కలిపి ఒక కేజీ తొమ్మిది వందల యాభై ఫిల్స్. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి ఐదు వందల యాభై ఫిల్స్. ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జీలు తీసుకోరు. ఎంత బాధ్యతతో మీరు మీ ఇంటికి సామాన్లు పంపిస్తూ ఉన్నారో అంతే బాధ్యతతో జాగ్రత్తగా మీ యొక్క వస్తువులను మీ ఇంటికి చేరుస్తారు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కానూన్ ప్రకటించిన తర్వాత కువైట్ ఇండియన్ ఎంబసీ కానూన్లో వెళ్లే భారతీయులను హెచ్చరించడం జరిగింది. చాలా మంది వైట్ పాస్పోర్ట్ లేకపోవడంతో, ఎటువంటి పత్రాలు లేకపోవడంతో వైట్ పాస్పోర్ట్ చేయించుకుంటూ ఉన్నారు. దీన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. వాటికి ఇండియన్ ఎంబసీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే వైట్ పాస్పోర్ట్ చేయించుకోవడానికి బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలలో ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. స్క్రీన్ మీద మీకైతే ఆ యొక్క ఛార్జీల వివరాలు కనపడుతూ ఉన్నాయి. ఎమర్జెన్సీ సర్టిఫికేట్ ఫీ ఏదైతే వైట్ పాస్పోర్ట్ సంబంధించిన ఫీజు ఏదైతే ఉందో అది ఐదు దినార్లని చెప్పేసి, అలాగే సర్వీస్ ఛార్జ్ కింద బిఎల్ఎస్ కేంద్రాలలో ఒక దినారు వసూలు చేస్తారని చెప్పి, అలాగే ఫామ్ ఫిల్లింగ్ కోసం మూడు వందల ఫిల్సు, ఫోటోగ్రఫీ ఫోటోల కోసం మూడు వందల ఫిల్సు, ఫోటో కాపీ జిరాక్స్ కు సంబంధించి వంద ఫిల్సు ప్రతి ఒక్క పేజీకి, అలాగే వెబ్ ప్రింటింగ్ బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రంలోనే మీరు తీసుకుంటే నూట యాభై ఫిల్సు పర్ పేజీకి తీసుకుంటామని చెప్పి, అంతా కలిపినా సరే ఆరు దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్సు మాత్రమే అవుతూ ఉంది. ఇంతకంటే ఎక్కువగా మీరు ఏ యొక్క బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలలో చెల్లించవద్దని చెప్పి ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. చాలా మంది మన తెలుగు వాళ్ళే చూసుకుంటే వైట్ పాస్పోర్ట్ కోసం మేము పది దినార్లు చెల్లించాము, పన్నెండు దినార్లు చెల్లించాము. అలాగే చాలా మంది బ్రోకర్లు ఎవరైతే ఉండారో మేము వైట్ పాస్పోర్ట్ చేపిస్తామని చెప్పేసి భారతీయుల దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో ఇండియన్ ఎంబసీ ఆ యొక్క ఛార్జీల వివరాలనైతే ప్రకటించడం జరిగింది. మొత్తం వైట్ పాస్పోర్ట్ చేయించుకోవడానికి ఆరు దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్స్ అయితే ఖర్చు అవుతుందన్న. అంతకంటే ఒక ఫిల్స్ కూడా మీరు ఎక్కడ ఏ కేంద్రంలో ఇవ్వకూడదని చెప్పేసి ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి ఇతరులకు నమ్మి వైట్ పాస్పోర్ట్ మేము చేపిస్తామని చెప్పి డబ్బులు అడుగుతూ ఉంటే ఎవరికి ఇవ్వద్దండన్నా, ఇచ్చి మోసపోకండి.
గతంలో కూడా కానూన్ ప్రకటించినప్పుడు ఇండియన్ ఎంబసీ ఇటువంటి ప్రకటనే చేసింది. చాలా మంది కానూన్లో వెళ్తారు కాబట్టి మన యొక్క అవసరాన్ని వాళ్ళు ఆసరా చేసుకొని మనల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.